Hello my dear students and parents, నన్ను ఈరోజు చాలామంది కామెంట్స్లో అడుగుతున్నది ఏంటంటే TS EAMCET రాసిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాసిన ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి తెలంగాణ కౌన్సిల్ participate చేయొచ్చా అని ఒక క్వశ్చన్ అడుగుతున్నారు. ఇది చాలామందికి తెలుసు తెలియదు, నాకైతే తెలియదు, కానీ నేను ఒక్కసారి రిమెంబర్ చేయాలనుకున్నాను. వాళ్ళు ఈ సంవత్సరం అయితే వాళ్ళు మనకి టూ ఈ ఈసారి T S ninety four twenty four twenty twenty ఫోర్లో participate చేయొచ్చు, ఎస్ ఎస్ అని నేను చెప్తాను. తర్వాత అయితే వాళ్ళకి మనకి తెలంగాణకి ఆంధ్రాకి టెన్ ఇయర్స్ ఉమ్మడి క్యాపిటల్గా ఉంది, ఉమ్మడి క్యాపిటల్గా ఉంది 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 కాబట్టి హైదరాబాదు వాళ్ళు టెన్ ఇయర్స్ పాటు చేయవచ్చు. టెన్ అవర్స్ నెక్స్ట్ ఇయర్ అయితే మనం దానికి గవర్నమెంట్ డెసిషన్ తీసుకోవాల్సి ఉంది, మనకు తెలియదు నెక్స్ట్ ఇయర్. ఈ లా ఈ సంవత్సరం అయితే లాస్ట్ ఇయర్, ఇది లాస్ట్ ఇయర్. ఇది అదేవిధంగా మీరు చూసినట్టయితే అదేవిధంగా చూసినట్టయితే TS EAMCET రాసిన ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ తెలంగాణ కూడా participate చేసి, కానీ ఎన్ని సీట్లు వస్తాయి మనకి? ఎన్ని సీట్లు అంటే మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ ఆంధ్ర ఆంధ్ర వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది. ఇక్కడ తెలంగాణలో ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది. అంటే హండ్రెడ్ సీట్స్ ఉన్నాయి అనుకో నీకు, hundred seat seventy five seventy five seats eighty five seats eighty five eighty five seats వచ్చి టీఎస్ వాళ్ళకి ఇస్తారు, అండ్ ఫిఫ్టీన్ సీట్స్ వచ్చి ఆంధ్ర వాళ్ళకి ఇస్తారు. TS EAMCET రాసిన ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ తెలంగాణ ఎంసెట్ కౌన్సిలింగ్లో participate చేయొచ్చు అంటే చేయొచ్చు. ఈ ఫిఫ్టీన్ సీట్స్ ఉన్నాయి కదా, ఈ ఫిఫ్టీన్ సీట్స్ని మళ్ళీ వీళ్ళకి రిజర్వేషన్ ఉంటుంది, సపరేట్ సపరేట్ రిజర్వేషన్ ఉంటుంది ఓసీలకి, ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ. ఈ విధంగా మనకి O C, B C, S C, S T and B C other క్యా ఈ ఫిఫ్టీన్ వాటి వాటిని షేర్ చేసుకోవాలి. అందుకని మనకి ఆంధ్రప్రదేశ్లో స్టూడెంట్స్ ఎంస TS EAMCET రాసిన స్టూడెంట్స్కి మనకి మంచి ర్యాంకు, సపోజ్ వాళ్ళకి టూ థౌజండ్ థౌజండ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి కానీ మంచి సీట్స్ వస్తాయి. థౌజండ్ ర్యాంక్ వస్తే కానీ జేఎన్టీయూ కానీ సిబిఐటి కానీ అలా ఛాన్స్ ఉంది. అదేవిధంగా ten thousand, fifteen thousand, ten K, fifteen K వచ్చిన వాళ్ళకి లెస్ ఛాన్సెస్ అయితే ఉంటాయి. రావచ్చు మనకి, ఛాన్సెస్ are very less. మనకి ten K, twenty K, twenty K, twenty five K అది వాళ్ళ లక్ మీద ఆధారపడి ఉంది, వాళ్ళకి లక్ మీద ఆధారపడి ఉంది. ఈ వీడియో ఎందుకంటే చాలా మంది కామెంట్లు పెడతాను. మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ అయితే ఉంది. ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్లో ఆంధ్ర స్టూడెంట్స్కి ఈ వందలో మనకి ఫిఫ్టీన్ సీట్స్ వస్తాయి. ఈ ఫిఫ్టీన్ సీట్స్లో ఫిఫ్టీన్ సీట్స్ ఉన్నాయి అనుకో, వీటిని మనం షేర్ చేసుకోవాలి ఓసీ, బీసీ. అది normal process according to the law ప్రకారం ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు మనం participate చేయొచ్చు, అది ఇబ్బంది అయితే లేదు. ఇది ఈ విధంగా అయితే మనకి ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా మనం ఇంకా రిమైనింగ్ ప్రాసెస్, డాక్యుమెంటేషను, అన్ని వెరిఫికేషన్ అవన్నీ మామూలు కాదు. గుర్తుపెట్టుకోవాల్సింది ఎక్కడంటే వీళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ఎవరు ఇస్తారనేది ఒక క్వశ్చన్. వీళ్ళకి T S EAMCET రాసిన ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ తెలంగాణ వాళ్ళు participate చేయండి. ఫీజు రియంబర్స్మెంట్ వచ్చి సపోజ్ వీళ్ళకి వీళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ఫీజు రియంబర్స్మెంట్ వచ్చి ఆంధ్ర గవర్నమెంట్ ఇవ్వాలి, ఆంధ్ర గవర్నమెంట్ ఇస్తుంది. అక్కడికి మీరు అప్లై చేసుకుంటే అక్కడ ఇస్తారు. తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు దీనికి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వరు. తెలంగాణ స్టూడెంట్స్ వాళ్ళకి తెలంగాణ గవర్నమెంట్ ఇస్తారు, ఆంధ్ర స్టూడెంట్స్ వాళ్ళకి ఆంధ్ర గవర్నమెంట్, తెలంగాణ స్టూడెంట్స్ వాళ్ళకి తెలంగాణ గవర్నమెంట్ మనకి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సేమ్ మామూలుగా ప్రతి ఒక్కళ్ళు ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసుకోవాలి, క్యాస్ట్ అంటే అవి మామూలు నార్మల్ ప్రాసెస్, ఎక్కడికి వెళ్ళినా మీరు నార్మల్ ప్రాసెస్ ఉంటుంది. ఇవన్నీ ఇది మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది కదా. TS EAMCET రాసిన ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ తెలంగాణ కౌన్సిల్ participate చేయొచ్చు అంటే చేయొచ్చు, ఎస్ ఎస్ అని నేను చెప్తాను. ఎస్ అని నాకు తెలిసి నా నాకు తెలిసింది. మీరు కూడా ఇంకా మీ మీ సోర్సెస్ ఉన్నది మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఇది మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ అయితే ఉంటుంది. ఈ ఫిఫ్టీన్ పర్సెంట్లో మళ్ళీ O C, B C, S C, S T divide చేసుకుంటారు. తక్కువ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్కి మంచి సపోజ్ ఆల్ ఇండియా సపోజ్ ఎంసెట్లో టెల్ తెలంగాణ ఎంసెట్లో ten fifteen thousand thousand two eight hundred nine hundred వచ్చిన స్టూడెంట్స్కి నైన్ హండ్రెడ్ వచ్చిన స్టూడెంట్కి డెఫినెట్గా వాళ్ళకి సీట్ రావటం జరుగుతుంది. ట్వంటీ కే థర్టీ కే ఫార్టీ కే వచ్చితే అని చెప్పలేం. Twenty K thirty K forty K కూడా వస్తుంది, కానీ చిన్న తక్కువ టైర్ త్రీ కాలేజెస్ వస్తాయి. టైర్ త్రీ మల్లారెడ్డి ఇలాంటి కాలేజెస్, తర్వాత ఎంఎల్ఆర్ఐటి, చాలా కాలేజెస్ ఉంటాయి మన హైదరాబాద్ స సరౌండింగ్స్లో చాలా కాలేజెస్ ఉన్నాయి. ఆ కాలేజెస్లో రావడానికి చాలా టాప్ టెన్ కాలేజీలో అయితే రాదు. టాప్ టెన్ కాలేజీలో రావాలంటే మీకు two thousand, three thousand, thousand, one K, two K అలా రావాలి. వన్ కే టూ కే రావాలి. రిజర్వేషన్లు వస్తే అది చెప్పలేము, ఇదంతా బేసిక్ లక్ మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే తెలంగాణ వాళ్ళు హైదరాబాద్ కొంతమంది ఆంధ్ర స్టూడెంట్స్ హైదరాబాద్లో చదవటానికి చాలామంది ఇంట్రెస్ట్ పడతారు. వాళ్ళ స్టూడెంట్స్ కూడా, వాళ్ళ పేరెంట్స్ కూడా ఇక్కడైతే జాబ్స్ వస్తాయి, ఇక్కడైతే పిల్లలు వాళ్ళకి అలవాటు పడతారు, ఇదే విధంగా కాన్సెప్ట్తో ఉంటారు. కాబట్టి హైదరాబాద్లో చేరితే మంచిది. మీరు ఆంధ్రాలో చేరే కంటే హైదరాబాద్లో చేరితే నెంబర్ వన్ పొజిషన్లో మీరు ప్లేస్మెంట్ కూడా రావడానికి ఛాన్స్ ఉంది. ఇది ఫ్రెండ్స్, నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much, thanks.